భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం ఉంజుపల్లి గ్రామంలో నూతనంగా నిర్మిస్తున్న మిషన్ భగీరథ ఓవర్హెడ్ సంపులో మోటార్ ద్వారా నీటిని తోడేందుకు ముందుగా లింగాపురంపాడు గ్రామానికి చెందిన నీలం తులసిరాం సంపులోకి దిగడం జరిగింది. సంపులోకి దిగిన తులసిరాం ఎంతసేపటికి బయటికి రాకపోవడంతో గమనించిన గ్రామస్తుడు కాకా మహేష్ సంపులోకి దిగి అతన్ని కాపాడే ప్రయత్నంలో సంపులో ఆక్సిజన్ అందక ఇద్దరు మృతి చెందడం జరిగింది. ఇది గమనించిన ఆంధ్ర తణుకు గ్రామానికి చెందిన ఇస్సాకు, కాకినాడకు చెందిన అనసూరి అప్పలరాజు ఒక్కసారిగా వారిని కాపాడడం కోసం సంపులోకి దిగడం జరిగింది. ప్రమాదవశాత్తు వీరికి కూడా ఆక్సిజన్ అందకపోవడంతో స్పృహ కోల్పోవడం జరిగింది. గమనించిన స్థానికులు హుటాహుటిన చర్ల ప్రభుత్వ హాస్పిటల్కి తరలించారు. డాక్టర్ జిఎన్పి కాంత్ నలుగురికి వైద్య పరీక్షలు నిర్వహించగా ఉంచుపల్లి గ్రామానికి చెందిన కాకా మహేష్, లింగాపురంపాడు గ్రామానికి చెందిన నీలం తులసిరాం అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. స్పృహ కోల్పోయిన అనసూరి అప్పలరాజు, ఆంధ్ర తణుకు గ్రామానికి చెందిన ఇస్సాకు వైద్య పరీక్షల నిమిత్తం పరిస్థితి విషమంగా ఉండటంతో మెరుగైన వైద్యం కోసం భద్రాచలం ప్రభుత్వ ఏరియా హాస్పిటల్కి తరలించారు. మార్గం మధ్యలో ఆంధ్ర తణుకు గ్రామానికి చెందిన ఇస్సాకు కూడా మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. అధికారుల పర్యవేక్షణ లోపం వల్లనే ముగ్గురు మృతి చెందారని, ముగ్గురు మృతికి కారణమైన అధికారులను విధుల నుండి తొలగించి మృతుల కుటుంబాలకు ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని, నష్టపరిహారం చెల్లించాలని కుటుంబ సభ్యులు అధికారులను డిమాండ్ చేస్తున్నారు. విషయం తెలుసుకున్న C I Rajiv Varma, S I Narsireddy, tahsildar M Srinivas ఘటన జరిగిన ప్రదేశానికి చేరుకొని ఘటన జరిగిన ప్రదేశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి కేసు దర్యాప్తు చేస్తామని తెలిపారు. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మన ప్రజా గొంతుక న్యూస్. ఇప్పుడు కుటుంబ సభ్యుల మాటల్లో విందాం.
పడిపోయిండు. ఆ అంకుల్ పడిపోవటానికి వీళ్ళు వీళ్ళు ప- వీళ్ళు వెళ్ళారు ఇంకా లోనకి. వీళ్ళు వెళ్ళడంతో వీళ్ళు కూడా పడిపోయారు. వీళ్ళని పడిపోయింది చూసి ఆ అన్నయ్య వచ్చి వీళ్ళని కాపాడదామని దిగిండు. ఆ అన్నయ్య కూడా పడిపోయిండు. ఇక నలుగురు పడిపోయిండ్రు. ఇక
అక్కడే
కనీసం ఊర్లో వాళ్ళు కూడా కనీసం వచ్చి చూస్తారు కానీ అక్కడ గొయ్యి దగ్గరకు వచ్చి అబ్బో మా వల్ల కాదని వెళ్ళిపోతారు అక్కడ నుంచి.
ఎంత లోతుందా గొయ్యి?
ఆ గొయ్యి చాలా లోతున్నది. నీళ్లు కొద్దిగా ఇక్కడికి ఉన్నాయి నీళ్లు. ఆ నీళ్ళలో మొత్తానికి ఇట్లా పడిపోయిండు.
ఊపిరాడక చనిపోయారా?
పడిపోయి ఊపిరి ఆడట్లేదు. నేను అక్కడికి వెళ్ళొద్దన్నయ్య వెళ్ళొద్దన్నయ్య అంటేనే ఉన్నా నేను.